హలో అండి, welcome back to my channel. నేను మౌనిక. ఈరోజు వీడియోలో నేను street style egg fried rice ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. చాలా ఈజీగా, టేస్టీగా, చాలా బాగుంటుందండి. అచ్చం మనం బయట తిన్నట్టే అనిపిస్తుంది మీకు. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ హీట్ అయిన తర్వాత 3 స్పూన్ల ఆయిల్ వేసుకోండి. నేను ఇక్కడ 2 ఎగ్స్ తీసుకున్నానండి. 2 ఎగ్స్ తీసుకొని వాటిని బాగా బీట్ చేయండి. ఇలా బాగా బీట్ చేసిన తర్వాత ఆ ప్యాన్లో వేయండి. వేసిన 2-3 మినిట్స్ తర్వాత కలుపుకోవాలండి. వెంటనే కలుపుకోకూడదు, చిన్న ముక్కలుగా అయిపోతాయి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి ముక్కలు కొంచెం పెద్దగా ఉంటేనే బాగుంటుంది తినడానికి. ఈ విధంగా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత మరొక ప్లేట్లోకి అవన్నీ తీసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోని 2-3 స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయ, క్యాప్సికమ్, క్యాబేజ్, చిన్న పచ్చిమిర్చి ముక్కలు కట్ చేసి వేసుకోండి. క్యారెట్ని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత ఎక్కువసేపు మనం మగ్గనివ్వాల్సిన అవసరం లేదండి. ఒక 50% మగ్గితే సరిపోతాయి. మొత్తం అంతా ఒకసారి కలిసే విధంగా కలుపుకోండి. ఈ ముక్కలన్నిటినీ మనం హై ఫ్లేమ్లోని మగ్గనివ్వాలండి. హై ఫ్లేమ్ పెట్టడం వల్ల అప్పుడే బాగుంటుంది, స్మోకీ ఫ్లేవర్ వస్తుంది. ఇలా మగ్గుతున్న టైంలో ఒక రెబ్బ కరివేపాకు తీసుకొని వేసుకోండి. మొత్తం అంతా ఒకసారి గరిటెతో కలుపుకోండి. ఇప్పుడు ముందుగానే వండి పెట్టుకున్న రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్పులు రైస్ తీసుకున్నాను. ఈ రైస్ అంతటిని ఈ ప్యాన్లో వేసేసుకోండి. ఇప్పుడు ముందుగా వేయించి పెట్టుకున్న ఎగ్ మిక్స్ని కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ సోయా సాస్ వేసుకోండి. 1 స్పూన్ కారం, అర టీ స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోండి. ఇప్పుడు అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా మనం అంతా హై ఫ్లేమ్లోనే చేయాలండి. ఇప్పుడు 1 స్పూన్ సాల్ట్ వేసి మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోండి. ఇప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా ఉంది కదా, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.